Tirupati డిప్యూటీ మేయర్ ఎన్నికల విజయంపై ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆ వివరాలు చూద్దాం.
మా ప్రభుత్వం పైన నమ్మకం పెట్టి ఇరవై ఆరు మంది చేరడం జరిగింది. రాబోయే రోజుల్లో ఉండే ఇరవై మంది కార్పొరేటర్లు కూడా ఖచ్చితంగా వస్తారు. నీ దగ్గర ఒక్క కార్పొరేటర్ కూడా మిగలడు. ఉన్న కార్పొరేటర్ కూడా రాజీనామా చేపించుకున్నాడు. ఇంకెవరు తిరుపతిలో రేపు ఎలక్షన్ జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నామినేషన్ వేసేదానికి కూడా ఒక్క కార్పొరేటర్ కూడా ముందుకు రాడు అనేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఖబర్దార్ కరుణాకర్ రెడ్డి గారు, ఈ రోజుతోనైనా ఫుల్ స్టాప్ పెట్టు. అబద్ధాలు మాట్లాడేది, పబ్లిక్లో ప్రెస్ మీట్లు ఇచ్చేది, అబద్ధాలు మాట్లాడ ఆపాలనేసి కూడా కోరుకుంటూ, మా ముఖ్యమంత్రి గారి పైన, ఉప ముఖ్యమంత్రి గారి పైన, మంచోళ్ళ పైన సనాతన ధర్మం తిరుపతిలో రక్షించాలంట. ఈయనేమో పెద్ద రక్షించేసి ఈయనేమో కాపాడేసినట్లు. ఈరోజు సనాతన ధర్మం కాపాడుతున్నారు ముఖ్యమంత్రి గారు, మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన దేవుడు అంటే భక్తి. వెంకటేశ్వర స్వామి ఆయన బా అంత పెద్ద బాంబు బ్లాస్ట్లో కూడా బతికించాడు. ఆయన అంటే వెంక ఎనలేని భక్తి శ్రద్ధలు మా ముఖ్యమంత్రి గారికి. ఇటువంటి ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని జిల్లాకు జిల్లాకు ఆయన ఏదో శివాలయ మీటింగ్, శివరాత్రి మీటింగ్కి వస్తే ఆయన వచ్చి ఈడ అంత రాజకీయం చేస్తున్నాడు అనేసి ఆయన పైన అభాండాలు మోపుతాడు. ఆయన్ని కూడా దూషిస్తాడు. నీచుడు, నికృష్టుడు, మూర్ఖుడు, ఆ జిల్లా నుంచి వచ్చి ఈడ చేస్తూ ఉన్నాడు అనేసి. ఆయన ఏదో దైవ కార్యానికి వచ్చి మంచి చేయాలనేసి వస్తే ఆయన కూడా దూషిస్తాడు. నీకు ఇవన్నీ తగవు అనేసి కూడా ఇంకొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా ఈరోజు నిన్న ఎన్నికలవాల్సిన ఆర్సీ మునికృష్ణ డిప్యూటీ మేయర్గా ఏది ఏమైనా ఈరోజు ఎన్నో కుటిల ప్రయత్నాలు చేసి ఆయన గెలవాలనుకున్నాడు. ఏడు పైన వెంకటేశ్వర స్వామి ఉన్నారు, ఇక్కడ కింద ప్రజలు ఉన్నారు. విజయం మరలా ఈరోజు కూడా విజయడానికి అత్యధిక మెజారిటీతో మా ఒకే ఒక్కడు గెలిచిన తెలుగుదేశం పార్టీలో కూటమి తరపున ఈరోజు అందరూ కూడా చేరి ఆయన్ను ఉపమేయర్గా ఎన్నుకోవడం లాంఛనంగా జరిగింది. ఆయన మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం.
నాకు ఈరోజు కరుణాకర్ రెడ్డి గారు చేసిన అరాచకాలని తట్టుకోలేక అక్కడ ఎన్నుకున్న ఇరవై ఆరు మంది కార్పొరేటర్లు నన్ను డిప్యూటీ మేయర్కి ఎన్నుకున్న కార్పొరేటర్లు అందరూ కూడా పేరు పేరున ఇరవై ఆరు మంది కలిసి ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే నా విజయం కోసం మా ఇన్ఛార్జి మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు కావచ్చు, అలాగే ఆరణి శ్రీనివాసులు ఎమ్మెల్యే గారు కావచ్చు, అలాగే మా కూటమి నాయకులు, అలాగే పార్లమెంట్ అధ్యక్షుడు ఇన్ఛార్జి సుగుణమ్మ, మా కార్పొరేటర్లు, ఇతర కూటమి నాయకులందరూ కూడా నాకు సహకరించి రాత్రి మొగుళ్ళు కష్టపడ్డారు. వాళ్ళకి నరసింహ యాదవ్ అందరూ కూడా కష్టపడ్డారు. వాళ్ళకందరూ కూడా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి కార్యకర్తకి ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళకి రుణం తీర్చుకుంటా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారు అందరికి కూడా మేమందరం కూటమిలో ఈరోజు నాకు మద్దతు ఇచ్చిన ఇరవై ఐదు మందితో నేను కలిసే ఈ Tirupati ని అభివృద్ధి చేస్తా. మేమందరం కూడా అభివృద్ధి కోసమే నాకు మద్దతు ఇచ్చారు. Tirupati అభివృద్ధి చేయాలి. ఇన్నేళ్ళు మా అభివృద్ధి లే Tirupati లో, వీళ్ళే చూశారు అక్కడ ఏం జరిగిందో. ఇంకా కరుణాకర్ రెడ్డి గారు, మీరు రాజకీయం సన్యాసం తీసుకోవచ్చు. ఈ విజయమే మీకు లాస్ట్, ఇంకా రాజకీయాలు మీకు అక్కర్లేదు.